ఈ బోర్డు చూసి ఆశ్చర్యపోతున్నారా అవును జనరల్ గా బ్రహ్మచారుంగారు పడకండి అంటే వీర వెంకట నరసింహం సామాన్యుడు కాదు ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతురు పెళ్లి ఖర్చు లేకుండా చేసి రండి అదేలా ఏముందండి ఈయన ముగ్గురు కూతురు అండి మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు గెలిపాడు రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు గెలిపోయింది ఇంకో కూతురుంది ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూసుకోండి నీకేం పర్లేదండి మీకు పెళ్ళైంది పిల్లడు ఉన్నాడు గేట్ క్లోజ్ అయింటి బాగుంటా ఎవరది కోసమేనా అవును సార్ మంచి అద్దెలు చూపించారు మా సార్ అడిగితే తీసుకొచ్చాను ఇది పాప అని నాకు అర్థమైపోయింది సార్ కొంచెం పెద్ద సైజు ఉన్న మీ అమ్మాయి ఎవరో కుంభకరణు రాలిపోతాయి ఇది పాప అని నా భార్య నా పెళ్ళం నా కర్మపత్ని నీ పేరేమిటి రామకృష్ణ నువ్వు బలేకున్నావ్ నీ మీసాలు అయితే మరీనూ పరాయి మొగడికి కనిపిస్తే చాలు దీనికి పరాయి వన్ పట్టుకుని నీ మీసాలు బాగున్నాయి గడ్డలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది నేనేమైనా చాటి బాగుందన్న వి నేను అసలే వీర వెంకట నరసింహాన్ని గట్టిస్తా గొండ్రిస్తా సరేలేండి జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూల్ అయిపోకుండా పేరున్నంత మాత్రాన నా సింహం సింహం అయిపోతాడా చూడండి అందం అంటే అది మీరు ఉన్నారు ఎందుకు అలాగే కన్నావుగా ముగ్గురు కూతుడని నువ్వు లోపలికి తగలడు నేను వాళ్ళకి ఇల్లు చూపించొస్తా నువ్వు దయచేయినాయన ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది పెట్టు జాగ్రత్త చూసావుగా ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది ఏది కండిషన్ అనుకో ఎదురుకుండా సముద్రం ఏం గాలి ఏం గాలి అవును ఈ పిల్లాడు ఎవరు మా అబ్బాయి పిల్లాడా బయట పోతి చూడలేదా పెళ్లి అయిన వాళ్ళకి ఏమన్నా చెప్పాను కదా అబ్బా అంత అన్యాయంగా మాట్లాడకండి ఆయన నెల చెప్తే ఎంత తెలుసా అండి మూడు వేలు పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి రెండు వేలు పాదం మంచిదండి ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం అంత బాక ఎందుకండి మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి కొడుకు ప్రమోషన్ వచ్చిందండి రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి అందరికి లోన్ శాంక్షన్ అయిపోయా మూడో రోజు అడుగు పెట్టాడా పెద్ద మనిషి అయిందండి మరి ఏమనుకున్నారు అందుకే ఆ బాల ఉంది అయితే అదే వెయ్యి రూపాయలు ఏంటి అమ్మాయి ఇక్కడ ఉంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాపం అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనూ లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్లతో నాన్న ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా చెబుతున్నారు ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా పదహారు ఏళ్ళ నుంచి తెలుసు అది పుట్టి పదహారు ఏళ్ళు అయింది గనక నా కూతురు అయ్యా ఏమిటైంది చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను అవంతా ఇచ్చాయి అఘోరించావులే క్మించవయ్య ఏదో పసి పిల్ల చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఆ ఎప్పుడు దిగుతున్నట్టు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది చాలా సంతోషం పోతే అసలు విషయం మర్చిపోయింది నో నో పావిడు ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది చెంబు పట్టుకొని రోడ్డు మీద పడకుండా ఒక్కటే ఉంది సంతోషపడిన రండి చెప్తాను ఇంకేం ఆలోచించదు క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను అలాంటివి చూసి ఊరుకోవాలి అంత క్రితం మీ ఆవిడుంది పొరపాటు ఆవిడది కాదండి బాత్రూం కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవల వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా వయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాను అనుకున్నావా మా బాత్రూమ్ కి ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయో నాకు తెలియదు అనుకున్నావా ఎలాగూ చూసేశాడుగా అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది ఈ ఎక్కడి కొంపరా దేవుడా మగాళ్ళ శీలానికి అస్సలు రక్షణ లేదు గోడలకి చెవులుంటాయని విన్నాను కళ్ళు కూడానా అన్ని బొక్కలు కప్పాను మిగిలి మిగులుంటే వాళ్ళ అదృష్టం మన దురదృష్టం